మనువులు 14 మంది. ఈ మనువుల యొక్క సంతానం అవ్వడం వల్ల మనల్ని మానవులు అన్నారు. మానవుడు అనే శబ్దమునకు అర్థం ఏమిటంటే మనువు యొక్క సంతానము అని. ఈ మనువుల్లో మొదటివాడి పేరు స్వయంభువ మనువు. ఇతడు బ్రహ్మగారి కుడి చేతి నుంచి పుట్టాడు. రెండవ మనువు పేరు స్వారోచిషుడు. ఈయన స్వరోచి అని ఆయనకి జన్మించాడు. మూడో ఆయన పేరు ఉత్తముడు. ఈయన ప్రియవ్రతుడు అని పేరు కలిగినటువంటి ఉత్తానపాదుడి యొక్క సోదరుడున్నాడే ఆయన ప్రియవ్రతుడు. ఆయన తపస్సు కారణంగా ఉత్తానపాదునికి కుమారుడై పుట్టి, ఆ ఉత్తానపాదుడి కుమారుడికి మళ్ళీ కొడుకై పుట్టి మనువయ్యాడు. పూర్వకాలంలో స్వయంభవ మనువుకి ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు అని ఇద్దరు కొడుకులు. అందులో ఉత్తానపాదుడికి ధ్రువుడు, ఉత్తముడు అని ఇద్దరు కొడుకులు. అందులో ఉత్తముడు అనేవాడికి మళ్ళీ కొడుకు పుట్టాడు, వాడి పేరు కూడా ఉత్తముడే, వాడు మనువయ్యాడు. ఇది కిందటి సంవత్సరం మనం మార్కండేయ పురాణంలో చెప్పుకున్నాం. ఆ మూడవ మనువు పేరు ఉత్తముడు, నాలుగవ మనువు పేరు తామసుడు, ఐదవ మనువు పేరు రైవతుడు. ఈ రైవతుని కూతురే రేవతి. ఈవిడే బలరాముడికి భార్య అయ్యింది. ఏదో కొన్ని సినిమాల్లో ఉండి గయ్యాళి కింద చిత్రీకరించిన రేవతి మహాత్మురాలు. సినిమా కథలు సరదాగా వినడానికి బాగుంటాయి, వాటిని ప్రమాణంగా తీసుకోకూడదు. నేను చాలాసార్లు ఎంతోమందికి చెప్పి చెప్పున్నాను, కథలు వినడానికి బాగుంటాయి కానీ ఇతరులకు చెప్పేటప్పుడు మాత్రం ప్రమాణం ఉండాలి. ప్రమాణం లేకుండా పిచ్చి పిచ్చివి చేసిన వాళ్ళందరూ కూడా చివరి రోజుల్లో దుర్మరణం పాలవుతారని ఒక శాస్త్రం ఉన్నది. ఆంధ్ర భాషని, తెలుగు భాషని నిలబెట్టాలనుకున్న వాళ్ళు వెకిలి వేషం వేయకుండా ఉంటే మంచిది. వేస్తే వాడి కర్మ వాడు అనుభవిస్తాడు. చెప్పాగా అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం. మంచి చెడ్డ పూర్వజన్మలో చేసినవి ఇప్పుడు అనుభవిస్తున్నాం. ఇప్పుడు సక్రమంగా ఉంటే మంచి జన్మ వస్తుంది, కనీసం భవిష్యత్తు అయినా బాగుంటుంది. ఇప్పుడు కూడా వెకిలి వేషాలు వేస్తే ఇంకా భవిష్యత్తును ఎవరూ బాగు చేయలేరు. మొత్తం మీద ఐదవ మనువు పేరు రైవతుడు, ఆరో వాడు పేరు చాక్షుషుడు, ఏడవ మనువు పేరు వైవస్వత మనువు. ఇప్పుడు మనం ఏడవ మనువు కాలంలో ఉన్నాం. రాబోయే మనువు సావర్ణి, సూర్యుడు కొడుకు ఈయన సూర్య సావర్ణి అంటారు. ఆ తర్వాత దక్ష సావర్ణి, తరువాత మేరు సావర్ణి, తర్వాత బ్రహ్మ సావర్ణి, తరువాత రుద్ర సావర్ణి, ఆపై రౌచ్యుడు 13వ వాడు, భౌత్యుడు 14వ వాడు. ఈ 14 మంది మనువులు అలాగా గుండ్రంగా తిరుగుతారు. రొటేషన్ సిస్టమ్ అన్నమాట వాళ్ళది.